హాయ్ అండి, అందరికీ Apple Mango Telugu ఛానల్కి స్వాగతం. నేను ఉషశ్రీని. రోజు సాయంత్రానే గార్డెన్కి వెళ్ళి నీళ్లు పోయడం అలవాటు. కానీ ఈ మధ్య కొంచెం వర్షం పడిందని ఒక రెండు రోజులు ఆగి ఈరోజు ఉదయం వెళ్ళానండి. అప్పుడే స్నానం చేయించిన పసిపాపల మొహం ఎంత అందంగా ఉంటుంది చెప్పండి. అంత అందంగా ప్రతి మొక్క ఉన్నాయన్నమాట. అసలు ఎండాకాలం కదండి, చాలా వెలవెల్లాడుతూ ఉండేవి. కానీ వర్షం వల్ల ఏమో తెలీదు, అసలు ఆ మెరుపు ఉంది చూసారు, ఎండగా ఉన్నా కానీ ఆ మొక్కల దగ్గర ఉండాలనిపించింది. అసలు ఎండాకాలం కనుక పెద్దగా మొక్కలు లేవు, ఉన్న మొక్కలేవో చాలా తన్మయత్వంతో ఉన్నాయన్నమాట. వర్షపు నీరు పడిన తర్వాత ఆ ఆకుపచ్చ రంగు ఒకటి కంటికి చాలా అందంగా ఉంటుందన్నమాట. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. నిన్న ఈవినింగ్ మొగ్గలు తెచ్చుకోలేదు కనుక చక్కగా మందార పూలు బోలెడన్ని ఉన్నాయి. ఆల్రెడీ ఇంటి దగ్గర పూజ అయిపోయింది, కానీ పువ్వులన్నీ తీసుకుని వెళ్ళి దేవుడి దగ్గర పెట్టేస్తున్నాను. ఏదో ఒక రోజు హెయిర్ ఆయిల్ కూడా చేయాలి. ఉత్తప్పుడైతే నాకు మందార పూలు దొరక్క చాలా ఇబ్బంది పడేదాన్ని. ఇప్పుడు నాకు ఇవి దేశవాళి మందారం అన్నమాట, ఒంటి రెక్క మందారం అంటారు కదా, ఎరుపు రంగుది. చక్కగా హెయిర్ ఆయిల్ చేసేసుకోవచ్చు. అలాగే మొన్న గల్జేరు వర్షం పడిన తర్వాత బాగా వచ్చిందని చెప్పి తీసాను కదండి. ఇప్పుడు గంగవాయిల ఆకుకూర తీస్తున్నాను. ఇది కూడా చక్కగా పప్పు చేసుకోవచ్చు అనమాట. అలాగే ఎవరికైనా ఈ ఆకుకూరలు కొత్తగా చూస్తున్న వాళ్ళకి రకరకాల సందేహాలు వస్తాయి. మీరు మీ ఇంట్లో పెద్దవాళ్ళని ఒకసారి అడగండి. అలాగే గూగుల్లో కూడా సెర్చ్ చేయండి. నేను చెప్పానని గుడ్డిగా నమ్మే అవసరం లేదు. మీరు అన్నీ కనుక్కున్న తర్వాతనే ఇవి తినొచ్చా లేదా అని మీ సందేహాలు నివృత్తి అవుతాయి. ఇక్కడ కెమెరాలో క్యాప్చర్ అవుతుందో లేదో నాకు తెలియదు కానండి, ఈ ఆకుపచ్చని నేను వర్ణించలేకపోతున్నాను. ఈరోజైతే నాకు అనిపించింది ఒక చిన్న రూమ్ ఉన్నా బాగుండేదేమో, ఒక గంట రెండు గంటలు ఇక్కడ ఉండి ఆ మొక్కలతో పాటు కాసేపు ఉండి నేను వెళ్తే బాగుంది అనిపించింది. ఈవినింగ్ వెళ్తే అదొక రకమైన అందం అండి. ఉదయం ఎండ ఉన్నా కానీ ఆ ఎండలో ఈ ఆకుపచ్చ మొక్కలు చూస్తుంటే అదొక రకమైన అందం. అంటే ఎక్కువసేపు ఉండలేము, రోజు చేయలేము. కానీ వర్షం పడిన తర్వాత వెళ్తే, ఆ నెక్స్ట్ డే వెళ్తే మాత్రం ఆ మొక్కల అందం మరి నేను చెప్పలేను అనమాట, అంత బాగుంటుంది. మధ్య మధ్యలో పొన్నగంటి కూర ఉంది చూడండి. అలాగే పక్క వామాకు ఉంది, వామాకుతో కూడా పచ్చడి చేస్తూ ఉంటాను. నెక్స్ట్ ఎప్పుడైనా చేసినప్పుడు వీడియో కూడా పెడతాను. ఇంకా పప్పు వండడం ఎలాగ అనేది నేను చూపించడం లేదు. మనం తోటకూర పప్పు ఇవన్నీ ఎలా చేసుకుంటాం అలాగే చేసేసుకోవాలి. ఇక మల్బరీ చూడండి, ఒకసారి మొత్తం బాగా పళ్ళు వచ్చాయి కదా, దీనికి ఉన్న ఆకులన్నీ తీసేసానండి. అంటే మోడులా చేసేసాను. వెంటనే చిగురు వచ్చింది. చిగురుతో పాటు ప్రతి దానికి అప్పుడే మనకి కాయ స్టార్ట్ అయిపోయింది అనమాట. ప్రతి చిగురుతో పాటు అన్ని కాయలు ఉన్నాయన్నమాట. అవి రంగు మారిన తర్వాత మీకు కనిపిస్తాయి. ఇక్కడ గ్రీన్గా మీకు కనిపిస్తుందా లేదో నాకు తెలియడం లేదు. ఇక ములక్కాయలు కూడాను చాలా మటుకు తగ్గాయి, ఇంకా కొద్దిగా ఉన్నాయి. అందరూ తెలిసిన వాళ్ళే, అందరూ కావాల్సిన వాళ్ళే, అందరికీ కొంచెం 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 నాకు వీలున్న వరకు ఇస్తున్నాను అనమాట. ఇంకా మెయిన్ పర్సన్స్ ఉన్నారు, వాళ్ళకి నేను అసలు ఇంతవరకు ఇవ్వలేకపోయాను. వాళ్ళకి కూడా ఈసారి ములక్కాయలు అందించాలి. దానిమ్మకి మంచి చక్కగా ఎర్ర అందమైన పువ్వులతో పూత బాగా వచ్చిందని చెప్పి ఒక మధ్య షార్ట్ పెట్టాను కదండి. ఈ వర్షానికి చాలా మటుకు పడిపోయింది, కానీ కొన్ని నించున్నాయి అనమాట. ఆ పువ్వు దానిమ్మ మొగ్గగా ఎంత బాగా తయారైంది చూడండి, ఎంత ముద్దులు మూట కడుతున్నదో, చాలా సంతోషంగా అనిపించింది చూస్తుంటుంటే.
తర్వాత అసలు గార్డెన్లో ఏమీ లేవండి. ఒక రెండు వంకాయలు, రెండు బెండకాయలు, రెండు చిక్కుడుకాయలు, రెండు గోరు చిక్కుళ్ళు ఇలానే వస్తున్నాయి అన్నమాట. ఇంకా నాకు అక్కడికి వెళ్ళి చాలా ఎక్కువసేపు ఉండి వర్క్ చేస్తేనే మనకి క్రాప్ వస్తుంది. మాకేంటంటే అసలు అంత సమయం ఉండటం లేదు. అంటే నాకు టైం ఉంటుంది కానీ నేను ఒక్కదాన్ని అక్కడికి వెళ్ళలేను. ప్లస్ చూరు ఏమీ లేదు అక్కడ, ఎండ విపరీతంగా ఉంటున్నది. సాయంత్రం వెళ్ళినప్పటికీ ఇంకా చీకటి పడిపోతున్నది. ఒక్క అరగంట నీళ్లు వేసి వచ్చేస్తుంది. నా దృష్టిలో పెరటి తోట ఏర్పాటు చేసుకునే వాళ్ళు, లేదంటే మిద్దె తోట ఏర్పాటు చేసుకునే వాళ్ళు, అంటే ఏదైనా కానీ పచ్చదనంతో ఉన్న ఇల్లు ఉంటే వాళ్ళు నిజంగా అదృష్టవంతులు, భాగ్యశాలులు అనమాట. నాకు ఆ భాగ్యం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నానండి. ఎందుకంటే ఇంటి పక్కనే గార్డెన్ ఉండి ఆ గార్డెన్ వర్క్ చూసుకుంటూ మంచిగా చక్కగా పాటలు పాడుకుంటూ ఉంటే అది చాలండి జీవితానికి. ఎంత ఆనందంగా ఉంటుందో చెప్పలేను. ఈ మొక్క నల్లగా నీలం పువ్వులు వస్తున్నది. బహుశా నల్ల మిరపకాయ చెట్టు ఏమో అనుకుంటున్నాను, చీమ మిరపకాయ అంటారు అదనుకుంటా. ఇక ఈ మొక్క చూడండి, ఉత్తరేణి మొక్క. ఈ మొక్క వేయడం కోసం సంవత్సర కాలంగా ఎన్నిసార్లు వేస్తున్నానో అన్నిసార్లు మా వాళ్ళు పీకేస్తున్నారు, లేదంటే దానికి నీళ్లు పోయరు. ఇదొకటి కొండపిండి ఆకు. ఈ సంవత్సర కాలంగా నేను ఈ రెండు మొక్కలకి ఎంత తాపత్రయపడ్డానో, వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా కానీ పిచ్చి మొక్కని పీకేస్తూ ఉంటారనమాట. అంటే దానికి కాయ, పండు, పువ్వు ఏం ఉండదు కదా, అందుకని. కానీ అవి ఎంతో ఔషధ విలువలు కలిగిన చాలా మంచి ఆకుకూర మొక్కలు అనమాట. ఇన్నాళ్ళకి ఈ ఉత్తరేణి మొక్కను మాత్రం కాపాడుకోగలిగాను. దీనికి చక్కగా వెన్ను కూడా వచ్చింది చూడండి. ఇక ఇది నేతి బీర, ఇంకా కొంచెం పెద్ద అవ్వాలి, అందుకే కట్ చేయలేదు. సరదాగా ఈరోజు గార్డెన్లో ఏంటంటే చూశాను అనేది చెప్తూ ఒక చిన్న వీడియో చేశాను అనమాట. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఉంటానండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.